గౌరవనీయులైన ఉపాధ్యాయ మిత్రులందరికీ JIYORA'S edutainment ఛానల్కి పునఃస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మన పాఠశాల విద్యాశాఖ ఆంధ్రప్రదేశ్ వారి అందించినటువంటి ప్రైమరీ హాలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్ని ఎలా పూర్తి చేయాలో సవివరంగా వివరించే ప్రయత్నం చేస్తాను. దయచేసి మీరు వీడియోని మొదటి నుంచి ఆఖరి వరకు చూడవలసిందిగా కోరుతున్నాను. అలాగే మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, దానివల్ల ఎక్కువ మందికి చేరుతుంది. ఇది మనకి ఫ్రంట్ షీట్. దీనిపైన మనకి విద్యార్థి పూర్తి పేరు, అలాగే తరగతి, సెక్షను, రోల్ నెంబరు. మన పిల్లలందరిలో బాయ్స్కి ఒక నెంబరు, గర్ల్స్కి ఒక నెంబర్ ఇవ్వడం అలవాటు ఉంది, కానీ అలా కాదు, సీరియల్ నెంబర్ ఇవ్వాలి. అలాగే విద్యార్థుల యొక్క admission number, APAAR I D, pen number, అలాగే పాఠశాల పూర్తి పేరు, యూడైస్ కోడ్, ఏ విద్యా సంవత్సరం అనే దాన్ని స్పష్టంగా మనం ఇక్కడ రాయాల్సి ఉంటుంది. దీంతో మనకి టాప్ పేజ్ అనేది కవర్ అవుతుంది. తరువాత మనం స్టూడెంట్ ప్రొఫైల్ నింపాల్సి ఉంది. డిఓబి రాస్తాము, పిల్లాడి మాతృభాష తెలుగు, పేరు, అలాగే ఆధార్ సంఖ్య రాస్తాము. ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అంటించాలి. ఇక్కడ మోల్స్ రాస్తామండి. మోల్స్ లేకపోతే టీకా గుర్తులైనా సరే రాయాలి, రెండింటిని రాయాలి. తర్వాత రక్తవర్గం, ఈ మధ్య మనకి ఈ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తున్నారు కాబట్టి పిల్లల రక్తవర్గాన్ని వాళ్ళు చెక్ చేసి ఇస్తారు. ఇక హైట్ రాయాలి, వెయిట్ రాయాలి, బిఎంఐ ఎలా కట్టాలనేది నేను చెప్తాను. తర్వాత తండ్రి పేరు, ఆధార్ నెంబరు, తల్లి పేరు, ఆధార్ నెంబరు, అలాగే మొబైల్ నెంబరు, చిరునామా, ఇవన్నీ డీటెయిల్స్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఉన్నటువంటి ఈ బిఎంఐ బాడీ మాస్ ఇండెక్స్ని ఎలాగా మనం నమోదు చేయాలో చెప్తాను. ఉదాహరణకి ఒక విద్యార్థి వెయిట్ ఇరవై ఆరు కేజీలు ఉంది, ఆ విద్యార్థి ఎత్తు నూట పన్నెండు సెంటీమీటర్లు ఉంది, అంటే one point one two meters. వీటిని మీటర్స్లోకి మారిస్తే one point one two meters అవుతుంది అనమాట. మనకి ఫార్ములా ఏంటంటే weight by height square. Height square అంటే హైట్ ఇంటూ హైట్. ఇక్కడ height one point one two మీటర్స్గా మనం రాసాం కాబట్టి twenty six divided by one point two into one point one two మనకి ట్వంటీ పాయింట్ సెవెన్ అనేది రావటం జరిగింది. ట్వంటీ పాయింట్ సెవెన్ అనేది బాడీ మాస్ ఇండెక్స్గా మనం నమోదు చేస్తాం. నమోదు చేసినప్పుడు మనకి ట్వంటీ పాయింట్ సెవెన్ అనేది ఇదిగోండి ఇక్కడ ఉంటుంది, అంటే ఆ విద్యార్థి నార్మల్లో ఉన్నట్టు. పద్దెనిమిది పాయింట్ ఐదు కన్నా ఆ బిఎంఐ తక్కువ వస్తే అండర్ వెయిట్లో ఉన్నట్టు, ఎక్కువ ఉంటే ఓవర్ వెయిట్ ఉన్నట్టు. ఇదిగోండి రేంజెస్ ఇచ్చాడు ఇక్కడ. అలాగే ఒబేస్, ఇక్కడ ఎక్స్ట్రీమ్లీ ఒబేస్, స్థూలకాయత్వంతో ఉన్నట్టు అనమాట. సో ఈ బిఎంఐని ఆ రకంగా మనం కట్టుకోవాలి.
ఇక దాని తర్వాత ఉన్నటువంటి ఈ డీటెయిల్స్ని చూద్దాం మనం. ఇక డీటెయిల్స్లో గత విద్యా సంవత్సరం అంటే ప్రస్తుతం ఈ విద్యార్థి ఫోర్త్ క్లాస్లో ఉంటాడు అనుకోండి, ఇంతకుముందు థర్డ్ క్లాస్ అనమాట. దానికి సంబంధించినటువంటి ఆఖరిలో మనం వచ్చినటువంటి రిజల్ట్ని ఇక్కడ రాయాలండి. ఏ ఏ సబ్జెక్ట్లో ఏ మార్కులు వచ్చాయి, మొత్తం ఎన్ని వచ్చాయి, ఏ గ్రేడ్ని సాధించాడు అనేది. దీనిని బట్టి ఆ విద్యార్థి తల్లిదండ్రులు కోరిక మేరకు దీన్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. అంటే ఆ విద్యార్థికి తెలుగులో మార్కులు ఇంప్రూవ్మెంట్ కావాలి అనుకుంటే ఈ సంవత్సరంలో ఆ బిడ్డకి మనం చేయాల్సిన సహాయం గురించి తల్లిదండ్రుల అభిప్రాయాన్ని ఇక్కడ ఫీడ్బ్యాక్ తీసుకుని కంపల్సరీ ఫిల్ చేయాలి. ఒకసారి దీన్ని క్లోజ్లో చూపిస్తాను చూడండి. అంటే వాళ్ళ అబ్బాయికి వచ్చిన మార్కులను బట్టి, గత సంవత్సరంలో వచ్చిన మార్కుల్ని బట్టి ఇక్కడ డిసైడ్ అవుతుంది అనమాట అండి. వాళ్ళ అబ్బాయిని దేంట్లో మనం ఇంప్రూవ్ చేయాల్సి ఉందో ఉంటుంది. ఇక్కడ మీరు గమనిస్తే సబ్జెక్ట్లే కాకుండా co curricular, extra curricular activities గురించి కూడా ఉంటుంది. ఎందుకంటే మనం గతంలో ఫిల్ చేసినటువంటి హెచ్పిసి వీటన్నిటిని కూడా రిఫ్లెక్ట్ చేస్తుంది అనమాట. దీన్ని బట్టి ఇప్పుడు వాళ్ళ పిల్లల్లో ఏమి కోరుకుంటున్నారో పేరెంట్స్ యొక్క ఫీడ్బ్యాక్ అనేది ఇక్కడ తీసుకుంటాము. దీన్ని జాగ్రత్తగా నమోదు చేయాల్సి ఉంటుంది. ఇది ఇప్పటికే మనం నమోదు చేసి ఉంచాలి. మీ కార్డు కార్డు చూపిస్తున్నాను మీకు. ఇక గత సంవత్సరం వా వాళ్ళకి పడిన తల్లికి వందనం, వాళ్ళ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంతమందికి పడింది అనే విషయాలను కూడా ఇక్కడ పూర్తి చేయాల్సి ఉంది. తల్లికి వందనం పథకంలో ఈ విద్యార్థి లబ్ధిదారుడు అవునా కాదా, అలాగే ఇతనితో పాటు ఎంతమందికి పడింది అనేది నెంబర్ ఇక్కడ వేయాలి. ఈ పథకం ద్వారా ఎంత అమౌంట్ తల్లికి అందింది అనే దాని విషయాన్ని కూడా ఇక్కడ మెన్షన్ చేయాలి. ఇక్కడ తరగతి గది ఉపాధ్యాయుడు లేదా ప్రధాన ఉపాధ్యాయుల సంతకం, తరగతి గది ఉపాధ్యాయుడు తరగతి ఉపాధ్యాయుడు, లేదా ఒక సింగిల్ టీచర్ అయితే రెండు ఒకటే కాబట్టి ఇక్కడ రాస్తారు. ఇక తల్లి తండ్రి సంరక్షణ సంతకం అనేదాన్ని ఇక్కడ మనం చేయాలన్నమాట. ఎవరో ఒకళ్ళ సంతకం మనం ఇక్కడ పెట్టించాల్సి ఉంటుంది. తల్లిదైతేనే బెటర్ మోస్ట్ ప్రాబబ్లీ. ఇక కార్డు మూడవ పేజీలో మీ అండ్ my surroundings అని ఇవ్వటం జరిగింది, నేను నా పరిసరాలు. దీనిలో this is, ఇక్కడ నేను తారక్ అనే విద్యార్థి పేరు తీసుకున్నాను. My name is Tarak, I like to sing and play, I am good at dancing. ఈ మూడు this is మీ, నేనంటే ఏంటి అనే దానికి మనం ఇంత వివరణాత్మకంగా రాయాలి. ఇది ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్లో ఉన్న అంశాన్ని మీకు తెలియజేస్తున్నాను. అంత రాయటానికి ప్లేస్ ఉందా అని అడుగుతారు కాబట్టే నేను ఆ ప్లేస్లో రాసి చూపించాను. కాబట్టి మీరు కూడా ప్రయత్నం చేయండి. ఏవేని రెండు కేవలం పేరు మాత్రమే రాయకుండా ఈ మిగతా మూడు స్టేట్మెంట్లు ఏ ఒక్క మిగతా రెండు స్టేట్మెంట్లు ఏ ఒక్క స్టేట్మెంట్ కానీ లేదా కనీసం రెండు స్టేట్మెంట్స్ ఉండేలా చూసుకోండి. తర్వాత పిల్లాడు తొమ్మిదో తరగతి సారీ నాలుగో తరగతి చదువుతున్నాడు కాబట్టి తొమ్మిది సంవత్సరాల వయసు అని రాయడం జరిగింది. My birthday is on ninth July, అతని పుట్టినరోజు నైన్త్ జూలైని వస్తుంది, దాన్ని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇది పిల్లల చేతే పూర్తి చేయించాలి. మీకు ఉదాహరణ కోసం నేను రాయటం జరిగింది, కానీ ఖచ్చితంగా ఈ అంశాలన్నీ పిల్లల చేత మాత్రమే పూర్తి చేయించాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. I live in Unguturu, Kothapeta, వాళ్ళు ఉండే ప్లేస్ అనమాట అండి. పిన్ కోడ్ నెంబర్ కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇక తరువాతి అంశాలైనటువంటి this is my family, family members పేర్లు ఇక్కడ రాస్తాము. My father is, my mother is, వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళు వాళ్ళ పేర్లు ఇక్కడ రాస్తాము. అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ పేర్లు కూడా ఆ విద్యార్థి చేత రాయించాలి. పెద్ద అయిన తర్వాత ఆ కుర్రాడు ఏమవుతాడు అనేటువంటి లైఫ్ యాంబిషన్ని ఇక్కడ రాయించాలి. దీంతో మనకి మీ అండ్ my surroundings అనేది పూర్తవుతుంది. ఇక తర్వాత అటెండెన్స్ డీటెయిల్స్ అనేవి ఇవ్వడం జరిగింది. రెండు టర్మ్స్గా ఇవ్వడం జరిగింది, term one, term two. So ఈ రెండు టర్మ్స్కి సంబంధించి రిమార్క్స్ కూడా రాయాల్సి ఉంటుంది. ఇంప్రూవ్మెంట్ అవసరం ఉందా, లేకపోతే బాగుందా, కీప్ గోయింగ్, వెల్డన్నా, ఏదో ఒకటి ఇక్కడ మనం మెన్షన్ చేయాల్సి ఉంది. నీడ్ టు బి ఇంప్రూవ్డ్ అని రాయాల్సి ఉంది. కాబట్టి ఆ విషయాల్ని హాజరంతా కన్సాలిడేట్ చేసిన తర్వాత మనం రాయాల్సి ఉంటుంది. లేదంటే నైంటీ పర్సెంట్ టోటల్ ఇక్కడ వచ్చింది కాబట్టి రిమార్క్స్లో నైంటీ పర్సెంట్ బాగుంది కాబట్టి నీడ్ టు బి ఇంప్రూవ్డా, వెల్డన్నా, కీప్ గోయింగా ఏదో ఒకటి రాయాల్సి ఉంటుంది అనమాట. ఇవి టూ టర్మ్స్కి సంబంధించి మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అక్టోబర్ నెల నడుస్తుంది. నవంబర్ నెలలో మనకి టర్మ్ వన్ పూర్తయిపోతుంది. కాబట్టి మనం ఎస్ఏ వన్ పూర్తయిన తర్వాత ఈ టోటల్ని ఇక్కడ మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇంకా తొలి నిర్మాణాత్మక మదింపు మనకి ఇప్పటికే పూర్తయింది కాబట్టి దాంట్లో ఇక్కడ మనం మార్క్స్ వేస్తాము, గ్రేడ్ వేస్తాము. ఈ గ్రేడ్ వేసిన తర్వాత ఇదంతా పూర్తయిపోయిన తర్వాత ఓకే ఎఫ్ఏ వన్ మార్కులు దిద్దేసాము, మార్కులు ఇచ్చేసాము, టోటల్ వేసేసాము. వేసేసిన వెంటనే మనం చేయాల్సింది ఏంటంటే విద్యార్థి యొక్క స్వల్పకాలిక లక్ష్యాలని నిర్దేశించుకోవాలి. ఇవి దేనికోసం? ఇప్పుడు టెస్ట్ పెట్టాము ఎఫ్ఏ వన్, ఎఫ్ఏ టూ వచ్చేసరికి ఆ విద్యార్థులు ఉన్న లోపాలని సవరించుకునే ప్రయత్నంలో భాగంగా మనం ఇక్కడ స్వల్పకాలిక లక్ష్యాలు నిర్దేశించుకుంటాము. అవి ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను. స్వల్పకాలిక లక్ష్యాలు ఎలా ఉంటాయి? ఉదాహరణకి తెలుగులో కానీ, ఇంగ్లీష్లో కానీ, ఈవీఎస్లో కానీ ఫ్రీ రెస్పాన్స్ ఆన్సర్స్లో కనుక మార్కులు కనుక తక్కువ వస్తే మనం ఈ పాయింట్ రాసుకుంటాం. ఇక్కడ ఏం రాసిన స్వల్పకాలిక లక్ష్యాలు బై ఎఫ్ఏ టూ ఇక్కడ వరకే రాస్తాం. ఎస్ఏ వన్ రాయం, ఈ ఎస్ఏ వన్ రాయకూడదండి. ఇది ఎప్పుడు రాయాలో తర్వాత చెప్తాను. బై ఎఫ్ఏ టూ అని రాస్తాం. తర్వాత స్కిల్ ఇన్ మ్యాథ్స్లో కనుక మార్కులు, ఫర్ ఎగ్జాంపుల్ వర్డ్ సమ్స్ కనుక ప్రాబ్లమ్ సరిగ్గా చేయలేకపోయాడు, అప్పుడేం రాస్తాం? Skill in solving word problems should be improved in maths by F A two. ఇవి మ్యాథ్స్కి సంబంధించి. లేదు మనకి ఇచ్చినటువంటి సిబిఏ టెస్ట్ అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో కనుక మార్కులు తక్కువ వచ్చినాయి అనుకోండి, ఈ పాయింట్ రాస్తామని misconceptions misconceptions to M C Qs should be clarified by F A two. So ఇక్కడ మనం ఎఫ్ఏ వన్ మార్క్స్ ఆధారంగా ఎఫ్ఏ టూని రాసాము, ఎయిమ్ చేసాము. కాబట్టి వీటిని మనం స్వల్పకాలిక లక్ష్యాలు అంటారు. ఇక స్వల్పకాలిక లక్ష్యాలు రాసేసుకున్నాం. ఇవి ఎక్కడ రాసుకుంటాం? ఇక్కడ రాసుకుంటామండి. ఇవి చెప్పు చెప్పినవన్నీ ఇక్కడ రాసుకుంటాం. ప్రతిదీ స్పెసిఫిక్గా రాయమన్నారు కాబట్టి ఏ సబ్జెక్ట్లో అయితే ఇబ్బంది ఉందో ఆ సబ్జెక్ట్లోనే రాస్తాము. సో ఇది అయిపోయింది. దీన్ని అప్పుడే పూర్తి చేయకూడదు. ఎప్పుడు పూర్తి చేయాలో చెప్తాను. ఇది పూర్తి చేసేసాము. ఇది అయిపోయిన వెంటనే మనం ఏం చేయాలి?
ఎస్, ఇది అయిపోయిన వెంటనే మనం పూర్తి చేయాల్సింది దీన్ని, మదింపు వారీగా ఉపాధ్యాయుని రిమార్కులు. వీటిలో ఏం రాయాలో చూద్దాం. విద్యార్థికి కనుక ఏ ప్లస్ వచ్చిందనుకోండి, ఈ పాయింట్ రాస్తాం. ఇదే కాకుండా ఇంకేం రాయొచ్చు, అన్నీ ఒక చోట ఉంచాను. ఏ ప్లస్ వచ్చినట్లయితే ఈ మూడు పాయింట్లు ఏ పాయింట్ అయినా రాసుకోవచ్చు మనం. చూడండి ఇక్కడ ఇవన్నీ స్పెసిఫిక్గా మనకి దీంట్లో ఇచ్చిన గైడ్ లైన్స్ అని నేను మీ ముందు ఉంచుతుంది. ఎక్సలెంట్ అని, అవుట్ స్టాండింగ్ ఎఫర్ట్ అని, వెల్ డన్ అని. తర్వాత ఈ చిన్న స్టేట్మెంట్ కూడా రాయండి. తర్వాత అదే కనుక ఏ గ్రేడ్ వచ్చింది అనుకుందాం, టోటల్గా టోటల్లో ఏ గ్రేడ్ వచ్చింది. ఏ గ్రేడ్ వస్తే ఇది రాస్తాం, good effort, you're on the right track, solid attempt. తర్వాత వీటిని ప్లేస్ని బట్టి ఉంది కాబట్టి ఏదో ఒకటి రాసుకోవచ్చండి. ఇవన్నీ రాయాలి కదా. వీటిలో ఇక్కడ ఉన్నటువంటి ఏ ప్లస్ వస్తే ఈ మూడిట్లో ఏదో ఒకటి కానీ, ఏ వస్తే ఈ మూడిట్లో ఏదో ఒకటి కానీ, ఇక బి ప్లస్ వస్తే ఈ నాలుగిట్లో ఏదో ఒకటి కానీ, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు పాయింట్లో ఏదో ఒక పాయింట్ కానీ రాసుకోండి. ఇక బి కానీ సి కానీ గ్రేడ్లు కనుక వస్తే కంపల్సరీ దీన్ని రాయండి. ఇవి ఎంకరేజింగ్ అనమాట. మనకి ఇక్కడ ఇచ్చాడు చూడండి, పాజిటివ్ పెర్ఫార్మెన్స్కి అయితే ఇది, ఎంకరేజింగ్ పెర్ అండ్ కన్స్ట్రక్టివ్ పెర్ఫార్మెన్స్కి అయితే ఇది, నీడ్స్ టు బి ఇంప్రూవ్మెంట్ అయితే మాత్రం ఈ రాయాల్సి ఉంటుందన్నమాట. సో దీన్ని బట్టి స్పెసిఫిక్గా అక్కడ మెన్షన్ చేయండి. ఎక్కడది? ఎస్, ఎగ్జాక్ట్లీ ఇక్కడ రాయాలి. ఓకేనండి. ఏ వన్లో అయితే మూడు కానీ, సారీ ఏ ప్లస్ అయితే మూడు, ఏ అయితే మూడు, బి ప్లస్ అయితే నాలుగిట్లో ఏదో ఒకటి, బీసీలో బీసీ గ్రేడ్లో ఉంటే ఒకటి. సో ఇక్కడ ఏదో ఒకటి మాత్రమే మనం ఇక్కడ రాయాల్సి ఉంటుంది. రాసేయండి, సరిపోతుంది. తర్వాత తరగతి ఉపాధ్యాయుడి సంతకం, ప్రధానాచార్య సంతకం, పేరెంట్స్ సైన్ ఇక్కడ తీసుకుంటాము. ఇప్పుడు లక్ష్యాలు నిర్దేశించుకున్న ఎఫ్ఏ టూ ఎగ్జామ్ కూడా పెట్టేశాం. పెట్టేసిన తర్వాత కూడా మార్కులు వచ్చాయి, గ్రేడ్లు వేసాము. ఆ గ్రేడ్లను బట్టి నెక్స్ట్ వెంటనే మనం చేయాల్సింది ఏంటంటే, ఇదిగోనండి, విద్యార్థి యొక్క దీర్ఘకాలిక లక్ష్యాలు రాసుకోవాలి. ఇంతకుముందు మనం ఏం రాసాం? స్వల్పకాలిక లక్ష్యాలు ఎఫ్ఏ వన్ అయిన వెంటనే రాసాం. ఇప్పుడు దీర్ఘకాలిక లక్ష్యాలు ఎప్పుడు రాస్తాం? ఎఫ్ఏ టూ అయిన వెంటనే రాస్తాము. అయితే ఏమని రాస్తాం? జస్ట్ చిన్న స్లైడ్ డిఫరెన్స్ చూడండి ఒకసారి. ఇందాక ఇచ్చిందే సేమ్ ఈ సబ్జెక్ట్లో కనుక ఉన్నట్లయితే వచ్చి ఇక్కడ ఎఫ్ ఎఫ్ఏ టూ బదులు ఎస్ఏ వన్ ఒకటి రాస్తాం అంతే. ఎఫ్ఏ టూ బదులు ఎస్ఏ వన్, ఎఫ్ఏ టూ బదులు ఎస్ఏ వన్ రాస్తాం. సో దీంతో మనకి దీన్ని పూర్తి చేసిన వాళ్ళం అవుతాం. ఇది అయిపోయిన వెంటనే మనం చేయాల్సింది ఏంటి?
ఎస్, నిర్మాణాత్మక మదింపుకు సంబంధించి మనం ఇందాక అనుకున్నటువంటి ఆ fourteen plus one fifteen points ఏదో ఒక పాయింట్ ఇక్కడ రాయటం అనేది చేయాలి. ఓకేనండి. ఆ ఫిఫ్టీన్ పాయింట్స్లో ఏదో ఒక పాయింటే పడుతుంది, ఆ ఒక పాయింట్ని మనం ఇక్కడ రాయటం జరుగుతుంది. తర్వాత మామూలే ఇక పేరెంట్స్ సిగ్నేచర్ వగైరా అన్నీ కూడా ఇక్కడ పెట్టేస్తాము. ఇది అయిపోయిన తరువాత మనం చేయాల్సింది ఏంటంటే దీన్ని పూర్తి చేయాలి. మనం ఇప్పుడు లోపాలు ఏంటో తెలుసుకున్నాము, విద్యార్థికి అన్ని సం అన్ని విషయాలు తెలుసుకున్నాం కాబట్టి ఈ విద్యార్థిలో ఇంప్రూవ్ చేయడానికి మనకు కార్యాచరణ ప్రణాళిక అనే దాన్ని సిద్ధం చేసుకోవాలి. దానికోసం అని చెప్పి ముందుగా ఈ ఏరియాలో మనం ఫిల్ చేసేద్దాము. ఎలాగంటే okay, remedial classes to be taken to the slow learners and under performers. వాళ్ళకి మనం క్లాసులు తీసుకుంటామని దాని విషయాన్ని ఇక్కడ మనం మెన్షన్ చేస్తాం. ఎక్కడండి? లక్ష్య సాధనకు విద్యార్థి యొక్క కార్యాచరణ ప్రణాళిక దగ్గర రాస్తాం. రాసి ఆ ఆ విద్యార్థికి ఇది ఇంప్రూవ్ చేయడానికి ఏమేమి ఉన్నాయి ఇంట్లో వనరులు, మీరు మొబైల్ యాప్ క్రియేట్ చేయడం ద్వారా పిల్లల్ని నిత్యం యాక్షన్ ప్లాన్లో ఉంచుతారా, అలాగే న్యూస్ పేపర్ చదవడం ద్వారా పిల్లల్లో ఇంప్రూవైజేషన్ తీసుకొస్తారా, లేదా బుక్స్ చదవడం ద్వారా ఇంట్లో, అంటే ఇది స్కూల్లో ఉన్నప్పుడు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళతో ర్యాపో పెంచడం కోసం ఉన్నటువంటి మూడిట్లో దేని ఒక దాని దగ్గర మనం టిక్ చేస్తాము. సో దీంతో ఎఫ్ఏ టూ తర్వాత మన కార్యాచరణ ప్రణాళిక మొత్తం పూర్తయిపోయింది. ఇక తర్వాత ఏముంది, ఇక విద్యార్థి సమ్మేటివ్ అసెస్మెంట్ వన్కి వెళ్ళిపోయాడు. దాంట్లో ఎగ్జామ్ రాసేసాడు, మొత్తం ఎయిటీ మార్క్స్ వచ్చేసినాయి, మన గ్రేడ్ కూడా కట్టేసాం. ఈ గ్రేడ్ కట్టిన తర్వాత నెక్స్ట్ చేయాల్సిన పని ఏంటి, ఇది వరకట్లాగానే ఇక్కడ మనం ఉపాధ్యాయుని యొక్క రిమార్కులు రాసేస్తాము. రాసేసిన తర్వాత ఆ పిల్లాడు కనుక మంచి అచీవ్మెంట్ సాధించేశాడు, నో ప్రాబ్లం. ఏ అచీవ్మెంట్ సాధించినా నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే దీన్ని ఫిల్ చేయాలి. ఇది ఎప్పుడు ఫిల్ చేయాలి, ఎస్ఏ వన్ పూర్తయిన తర్వాత మాత్రమే ఫిల్ చేయాలి, అంతేగాని ముందే టిక్కులు కొట్టేయకూడదు. ఏంటి దీంట్లో ఇచ్చింది ఏంటి అసలు విద్యార్థి సెల్ఫ్ అసెస్మెంట్, నేను మా టీచర్ ఇచ్చే సూచనలను పాటిస్తాను, నాకు విద్యాపరమైన పని చేయడం నచ్చుతుంది, నాకు అర్థం కాకపోతే సహాయం అడుగుతాను అని విద్యార్థి సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకుంటాడు. అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా కావాల్సినటువంటి విషయాన్ని ఏంటో తల్లిదండ్రుల చేత పూరింపజేయాలి దీన్ని. ఇది విద్యార్థులు పూర్తి చేస్తారు, ఇవి తల్లిదండ్రులు పూర్తి చేస్తారు. వీటిలో ఏముంది, మా బిడ్డకు తరగతి గది పాఠశాల స్నేహపూర్వకమైన సురక్షితమైన ప్రదేశంగా అనిపిస్తున్నాయి. సో పేరెంట్స్ని అడిగి దాంట్లో ఇక్కడ త్రీ స్కేల్ ఇచ్చాడు. ఒకటి ఎస్, రెండు నో, ఇంకోటి not sure. వీటిలో ఏదో ఒక దాన్ని మనం పేరెంట్స్ని అడిగి ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట ఈ మూడింటిని. దీంతో మనకి ఈ ఎంటైర్ ఇక్కడ నుంచి ఫార్మేటివ్ అసెస్మెంట్ వన్, దానికి సంబంధించిన స్వల్పకాలిక లక్ష్యాలు, దీర్ఘకాలిక లక్ష్యాలు, అలాగే లక్ష్య సాధనకి ప్రణాళిక, అలాగే నిర్మాణాత్మక మదింపు, అదేవిధంగా S F A two S A one కంప్లీట్గా ఈ పేజెస్ అన్నీ కూడా పూర్తయిపోయాయి. అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం జరుగుతుంది, టర్మ్ టూ స్టార్ట్ అవుతుంది. టర్మ్స్ టూలో వచ్చేటువంటి టర్మ్ టూలో వచ్చేటువంటిది ఏంటి మనకి నిర్మాణాత్మక మదింపు మూడు. దీనికి కూడా సేమ్ వాటికి ఎలాగైతే చేసామో అలాగే. ఇది అయిన వెంటనే మళ్ళా స్వల్పకాలిక ప్రణాళిక ఎఫ్ఎఫ్ ఫోర్ సాధించడానికి, దీర్ఘకాలిక ప్రణాళిక ఎస్ఏ టూ సాధించడానికి, దానికోసం ప్రణాళిక సేమ్, మదింపు తర్వాత రాసే అంశాలు సేమ్, నిర్మాణాత్మక మదింపు ఫోర్, ఎస్ఏ టూ అయిపోయిన తర్వాత అంశాలు. సో ఎఫ్ఏ వన్ దగ్గర నుంచి ఎఫ్ఏ ఫోర్ దాకా S A one and S A two అన్నీ కంప్లీట్గా కలుపుకుని ఇది దీంతో మనకి టెస్ట్లు కంప్లీట్ అయిపోయాయి, exams terms term exams complete అయిపోయి ఇక తర్వాత చూద్దాం ఏం జరుగుతుంది. ఇదే పేజీలో లాస్ట్లో మీకు ఎస్ఏ టూ తర్వాత యాన్యువల్ రిజల్ట్ అనేది ఇక్కడ ఇవ్వటం జరిగింది. సో దీన్ని ఎలా కట్టాలనే దాన్ని కూడా మీకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంది. దీన్ని ఎలా కట్టాలి, యాన్యువల్ రిజల్ట్ క్యాలిక్యులేషన్ని మనం ఈ రకంగా కన్సాలిడేట్ చేయాలి. ఓకేనండి, దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది. జాగ్రత్త చూడండి. ఎఫ్ఏ వన్ దగ్గర నుంచి F A four S A one into twenty by hundred, అలాగే calculation of eighty percent marks in summative assessment two, marks secured S A two into eighty by hundred. ఈ రెండింటిని కలిపి మనం మీన్ కట్టి దానికి వచ్చిన మార్కుల్ని మనం దీంట్లో ఉంచడం అనేది జరుగుతుంది. ఒకటి ట్వంటీ మార్క్స్ కడతాము, ఒకటి ఎయిటీ మార్క్స్ కడతాము, రెండింటిని యాడ్ చేసి ఇక్కడ రాయటం జరుగుతుంది. దాన్ని బట్టి గ్రేడ్ ఇస్తాము, దాన్ని బట్టే మనం తుది ఫలితం అనేదాన్ని నిర్ధారిస్తాము. తుది ఫలితం నిర్ధారించిన తర్వాత చూద్దాం. ఒకటి రెండు తరగతులు బోధించేవాళ్ళు ఆ విద్యార్థుల్లో మీరు ఆల్రెడీ వీటిలన్నింటిని కూడా ఎఫ్ఏ ఎగ్జామ్స్ జరిగినప్పుడు tool one, tool two, tool త్రీలో మీరు ఇవన్నీ చెక్ చేసేసారు కాబట్టి టర్మ్ వన్ పూర్తయ్యే నాటికి అంటే F A one, F A two, S A one total బట్టి ఆ విద్యార్థి స్ట్రీమ్లో ఉన్నాడా, మౌంటైన్లో ఉన్నాడా, స్కైన్లో ఉన్నాడా అనేది నిర్ధారిస్తారు. ఎఫ్ఏ త్రీ, ఎఫ్ఏ ఫోర్ అలాగే ఎస్ఏ టూ మార్క్స్ని బట్టి టర్మ్ టూని నిర్ధారిస్తారు. ఇది ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్కి ఈ రకంగా నిర్ధారిస్తారు. కానీ మూడు నాలుగు ఐదు తరగతులకి ఎలాగా, ఇది కంప్లీట్గా టీచర్ చేయాల్సినటువంటి అసెస్మెంట్.
ఆ విద్యార్థి నా పరిసరాలు అనేటువంటి దానికి సంబంధించి మీ యొక్క పరిశీలనలో క్లాస్ రూమ్లో మిగతా విద్యార్థులతో ఎలా ఉంటున్నాడు, ఎలా ప్రవర్తిస్తున్నాడు, అన్ని అన్ని విషయాల్ని పరిశీలించి ఆ విద్యార్థిలో కనుక మంచి స్కిల్స్ ఉన్నాయి, ఆ విద్యార్థిలో మంచి సోషల్ డెవలప్మెంట్ ఉంది అనుకున్నప్పుడు, ఎక్కువగా అలరి చేయడు, క్రమశిక్షణతో ఉంటాడు అనుకున్నప్పుడు మీరు స్కై ఇస్తారు. లేదు కొంచెం గొడవలు జగడాల మారి అనుకుంటే దాన్ని బట్టి స్ట్రీమ్ ఇవ్వాలా మౌంటైన్ ఇలా ఉంది మీరు డిసైడ్ చేస్తారు టర్మ్ వన్కి. టర్మ్ టూకి కూడా అంతే. ఇది పూర్తిగా ఉపాధ్యాయుడి యొక్క స్వయం నిర్మితం. ఆటలు మరియు వ్యాయామ శిక్షణ, దీంట్లో కూడా మీరు తీసుకున్న క్లాసులను బట్టి దీంట్లో కూడా గ్రేడ్ని మీరే నిర్ణయిస్తారు. ఇక దృశ్య కళలు మీకు తెలుసు, విజువల్ ఆర్ట్స్ అంటే బొమ్మలు గీయటం లాంటివి ఇవన్నీ ఉన్నాయి కదండి, దాంట్లో ఏ రకంగా ఉన్నాడు. తర్వాత పెర్ఫార్మెన్స్కి సంబంధించి, నృత్యానికి సంబంధించి, డ్యాన్స్ అండ్ మూమెంట్కి సంబంధించి ఏ రకంగా ఉంటాడు. అలాగే సంగీతం, సంగీతం అంటే మీరు పాడిన పాటని లేకపోతే మీరు చెప్పిన రైమ్ని రిథమిక్గా పాడితే చాలు, మన దగ్గర ఉన్నటువంటి కొలమానం అదొకటే కాబట్టి దాంట్లో కూడా మీరు టర్మ్ వన్ అంటే F A one, F A two, S A one నాటికి ఎలా ఉన్నాడు, అలాగే టర్మ్ టూ నాటికి ఎలా ఉన్నాడు అనేటువంటి మార్కుల్ని ఇక్కడ డిసైడ్ చేసేస్తారు. ఇది పూర్తిగా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్కి, కో కరిక్యులర్ యాక్టివిటీస్కి సంబంధించిన అంశాలు. ఇక కరిక్యులర్ యాక్టివిటీస్, పాఠ్య సంబంధిత విషయాలకు వస్తే ఒక పాఠాన్ని విద్యార్థి అవగాహన చేసుకోవటం, దానిలో సున్నితత్వం, దానిలో ఉన్న సృజనాత్మకత అనే దాన్ని మనం నిర్ధారించి దీంట్లో మార్క్స్ ఇవ్వాల్సి ఉంది. దానికి మనకి నామ్స్ ఏమి ఇచ్చాడు ఇప్పుడు ఒకసారి మీరు చూద్దరు. కానీ మనం ఒక పాఠాన్ని బోధించినప్పుడు ముందు అవేర్నెస్ గురించి చూద్దాం. మనం ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో రెండు మూడు మాత్రం ఫాలో కాగలిగాడు. అండర్ అండర్స్టాండ్ చేసుకోవడంలో కొంచెం మన సహాయం అవసరం అవుతుంది. అంశానికి సంబంధించి కొంచెం మాత్రమే నాలెడ్జ్ ఉంది. అలాగే apply simple procedure with assistance, మనం మనం సహాయం చేస్తే కానీ దాన్ని సాల్వ్ చేయలేకపోతున్నాడు. రీటెల్స్ ఫ్యూ టాస్క్ డిస డీటెయిల్స్, ఇది ఇది ఏం జరిగింది క్రమం చెప్పమన్నప్పుడు కొన్ని మాత్రం చెప్పగలుగుతున్నాడు అనుకోండి ఆ విద్యార్థి స్ట్రీమ్లో ఉన్నప్పుడు ఉన్నట్టు, దేంట్లో అవేర్నెస్ అంటే తక్కువలో ఉన్నట్టు. అదే కాకుండా మరో విద్యార్థిని చెక్ చేసాం. మరో విద్యార్థి ఎలా ఉన్నాడంటే అవేర్నెస్కి సంబంధించి ఇదిగోండి నాలుగైదు ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయిపోతున్నాడు, సమ్టైమ్స్ మాత్రం అవసరం అవుతుంది.
Sometimes understand task requirement, కొన్ని సందర్భాల్లోనే. ఆస్క్స్ జనరల్ క్వశ్చన్స్, తిరిగి దాంట్లో సంబంధించిన అంశాలకు సంబంధించి కొన్ని ప్రశ్నలు కూడా అడగగలుగుతున్నాడు. Applies logical strategies with prompting, మనం కొంచెం వెనకాల చెప్తే కొంత మనం అందిస్తే కొంత వాడు చేయగలుగుతున్నాడు. రీటెల్స్ మేజర్ పాయింట్స్ సింప్లీ, పెద్ద పెద్ద పాయింట్లన్నింటినీ కూడా తిరిగి చెప్పగలుగుతున్నాడు. ఇది మౌంటైన్ అంటే కొంచెం బెటర్ స్టేజ్. ఇక స్కై అనేది the best అని చెప్తాం మనం. దీంట్లో follows complex conditions intra complex conditional instructions, కొంచెం క్లిష్టమైనవి కూడా ఈజీగానే అర్థం చేసుకుంటున్నాడు. తర్వాత కన్సిస్టెంట్లీ అండర్స్టాండ్స్ రిక్వైర్మెంట్స్, అవసరమైనవన్నీ కూడా క్రమక్రమంగా అర్థం చేసుకోగలుగుతున్నాడు, మన అవసరం లేదు. ఆ స్పెసిఫిక్ క్వశ్చన్స్, ఏవైతే స్పష్టమైన ప్రశ్నలు ఉన్నాయో సబ్జెక్ట్కి సంబంధించి అడగగలుగుతున్నాడు. Uses multiple strategies fluently, explains ideas with key details, ఇవన్నీ చేయగలుగుతున్నాడంటే ఆ విద్యార్థి స్కైలో ఉన్నట్టు. ఇది ఒక విద్యార్థికి విద్యార్థులకు సంబంధించినటువంటి అవేర్నెస్లో స్ట్రీము, మౌంటైన్, అలాగే స్కై అన్నమాట. ఇక ఎబిలిటీస్కి సంబంధించి సేమ్ జాగ్రత్తగా చూడండి. మౌంటైన్లో ఉన్న విద్యార్థికి అవేర్నెస్ ఎలా ఉంటుంది, ఎబిలిటీస్ సెన్సిటివిటీ ఎలా ఉంటుంది, క్రియేటివిటీ ఎలా ఉంటుంది. సో ఈ పాయింట్లు మీరు చదివితే మీకు ఈజీగా అర్థమవుతాయి. కాబట్టి అంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను స్కిప్ చేస్తున్నాను, బట్ వీడియో మాత్రం మీరు చూడండి, మ్యాటర్ మాత్రం చూడండి. తర్వాత mountain four to five steps, ఇదిగోండి డిస్క్రైబ్స్ రీజన్స్ ఫర్ ఇంట్రెస్టింగ్, ఇది ఇది సెన్సిటివిటీకి సంబంధించి, ఇది క్రియేటివిటీకి సంబంధించి. అలాగే స్కైలో ఉన్న విద్యార్థికి అవేర్నెస్ ఈ రేంజ్లో ఉంటుంది, ఎబిలిటీస్ ఈ సారీ సెన్సిటివిటీ ఈ విధంగా ఉంటుంది, అలా క్రియేటివిటీ ఇలా ఉంటుంది అనమాట. దీన్ని బట్టి వీటిలన్నిటిని బట్టి మనం టర్మ్ వన్లోను టర్మ్ టూలోను నిర్ధారించుకోవాల్సి ఉంటుంది. ఓకేనండి. ఇదన్నీ అయిన తర్వాత మన పరిశీలనలన్నీ ఉపయోగించి ఆఖరిలో దీన్ని రాస్తాము. అంటే రెండవ అర్ధభాగం కూడా పూర్తయిపోయిన తర్వాత, అంటే కంప్లీట్గా మనం విద్యార్థి చేతికి ఈ progress report at the completion of the academic year, మనం హోలిస్టిక్ ప్రోగ్రెస్ లాస్ట్ రోజు ఇచ్చేస్తాం కదండి, ఆ ఇచ్చేసే నాటికి మనం ఇక్కడ ఆ విద్యార్థికి సంబంధించిన పరిశీలనలు రాయాల్సి ఉంటుంది. ఇక టిక్ పెడతా ఉన్నాడు, ఆ విద్యార్థి మౌంటైన్లో ఉన్నాడా, స్కైలో ఉన్నాడా, స్ట్రీమ్లో ఉన్నాడా అనేదాన్ని మంచి చిన్న పాయింట్ రాస్తాము. ఒకవేళ స్కైలో ఉంటే వెళ్ళడానికి కీప్ it up అని, మౌంటైన్ అయితే ఇంప్రూవ్ లిటిల్ మోర్ అని చెప్పేసి, లేకపోతే స్ట్రీమ్లో ఉంటే దానికి సంబంధించి మనం రాసి అందిస్తాము. సో ఇది మనకి ఈ Holistic progress కార్డుకి సంబంధించి దయచేసి ఫస్ట్ నుంచి చూడండి. కొంచెం లెంతీగా ఉన్నప్పటికీ కూడా కంప్లీట్ డేటాను అందిద్దామనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. మిత్రులందరికీ షేర్ చేయండి. అలాగే ఎక్కువసార్లు మీరు చూసిన వెంటనే ఇది వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేయండి. దానివల్ల ఎక్కువ మందికి ఈ వీడియో షేర్ అవుతుంది. Thank you so much for watching our JIYORA'S edutainment channel.